అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా. అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా.
మెరుగని వేగంలా రాయిలా ఓ షర్మిలా రాయిలా.
పెదకాకాని ప్రజలందరికీ, చేరి వచ్చిన ప్రతి ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు, ప్రతి అయ్యకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ షర్మిల శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది.
ఒక్క నిమిషం. జోహార్ జోహార్ జోహార్.
ఈరోజు నెహ్రూ గారి పుట్టినరోజు. నెహ్రూ గారు మన దేశానికి, దేశ భవిష్యత్తుకు పునాదులు వేసిన నాయకుడు. ఆయన కుమార్తె ఇందిరాగాంధీ గారు వీరవనిత. రాజశేఖర రెడ్డి గారు పక్కనే ఉన్నారు. వాళ్ళతో వ్యవహరిస్తుంటే ఇంకోవైపు రాహుల్ గాంధీ గారు ప్రేమ కోసం, ఐక్యత కోసం, సోదరభావం కోసం వేల కిలోమీటర్ కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు పాదయాత్ర చేసిన నాయకుడు రాహుల్ గాంధీ గారు. బీజేపీ పార్టీ మన దేశానికే కాదు, మన రాష్ట్రానికి కూడా తీరని అన్యాయం చేసింది. 10 సంవత్సరాల క్రింద ప్రత్యేక హోదా 10 సంవత్సరాలకు ఇస్తామని చెప్పిన మోడీ గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను వెన్నుపోటే పొడిచారు. ఒక ప్రత్యేక హోదా ఇవ్వకపోవడమే కాదు, ఏ ఒక్క విభజన హామీని కూడా ఈ రోజు వరకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అనుభవించడం లేదు అంటే దానికి కారణం బీజేపీ పార్టీ, మోడీ గారు. ఆంధ్ర రాష్ట్రాన్ని వాళ్ళ చిన్న చూపు చూస్తున్నారు కాబట్టే ఒక్కటి కూడా ఈరోజు ఒక్క హామీ కూడా ఈ రోజు వరకు పొందుకోలేకపోయాం. ఇప్పుడు కూడా గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు 5 సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంతకుముందు 5 సంవత్సరాలు చంద్రబాబు గారే ముఖ్యమంత్రిగా ఉన్నారు. అధికారంలో ఎవరున్నా బూడిగలు చేసేది మాత్రం బీజేపీ పార్టీకి. చంద్రబాబు గారికేమో బీజేపీ పార్టీతో పొత్తు ఉంది బహిరంగంగానే, జగన్మోహన్ రెడ్డి గారికేమో అదే బీజేపీ పార్టీతో అక్రమ పొత్తు ఉంది. తేడా ఏమీ లేదు. ఎవరు గెలిచినా, ఎంపీలు ఎవరి అయినా, టీడీపీ అయినా వైసీపీ అయినా అదే బీజేపీ పార్టీకే ఊడిగలు చేస్తున్నారు.